కర్నూలు ప్రజాప్రతినిధులు, జిల్లా ప్రజల సహకారంతో కర్నూలు జిల్లాను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. శుక్రవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఉదయం 10:15 జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పదవీ బాధ్యతలను స్వీకరించారు. అనంతరం మత పెద్దలు సర్వమత ప్రార్థనలు నిర్వహించి కలెక్టర్ని ఆశీర్వదించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం కలెక్టర్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ రోజు కర్నూలు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. కర్నూలు జిల్లా తనకు సొంత జిల్లాలాగా అని, తన స్వస్థలం నందికొట్కూరు నియోజకవర్గమని, తన విద్యాభ్యాసం కొంతవరకు ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే జరిగిందన్నారు. దాదాపు 20 సంవత్సరాల క్రిందట ఉద్యోగరీత్యా కర్నూలు జిల్లాను విడిచి వెళ్లడం జరిగిందని, మరలా 20 సంవత్సరాల తర్వాత జిల్లా కలెక్టర్గా సొంత జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజా ప్రతినిధులు, జిల్లా ప్రజల సహకారంతో జిల్లా అభివృద్ధికి మరింత కృషి చేస్తానన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతలకు అనుగుణంగా కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకుని అమలు చేస్తానని, జిల్లా ప్రజలందరికీ మేలు చేకూరే విధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలు తీసుకుంటామని కలెక్టర్ స్పష్టం చేశారు. తదనంతరం నూతన కలెక్టర్కు joint collector Narapureddy Maurya, Adoni sub collector Sivanarayana Sharma, DRO Madhusudan Rao, జిల్లా అధికారులు తదితరులు పుష్పగుచ్చాలతో అభినందనలు తెలిపారు.
ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. May God bless you.
ప్రార్థించుదము. మహాపరిశుద్ధుడవైన దేవ, మరణమును జయించి మూడవ దినమున తిరిగి లేచినటువంటి గొప్ప దేవ, సజీవుడైనటువంటి గొప్ప దేవ, నీకు నిండు స్తోత్రము తెలియజేస్తున్నాము. ఈ యొక్క లోకమును సృష్టిని మీ యొక్క మాట చొప్పున మీ యొక్క స్తోత్రము తెలియజేస్తున్నాము. ఇలాంటి విభాగంలో ప్రభా మా యొక్క కర్నూలు జిల్లాను మీరు ఏర్పరిచి స్థిరపరిచినటువంటి
అయిపోయింది కదా ఫోటో.
ఓకే,
కొంచెం మా గ్యాప్ అటు జరిగి దేవుడా.
నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్గా ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దాదాపు ఈ జిల్లా నాకు సొంత జిల్లాలాగే, అది నందికొట్కూరు అయినప్పటికీ కూడా చాలా వరకు స్టడీస్ కానీ అటాచ్మెంట్ కర్నూలుతో ఉంది. సో 20 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ నుంచి జాబ్ రీత్యా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ కర్నూలుకి కలెక్టర్గా రావడం చాలా ఆనందదగ్గ విషయం. సో డెఫినెట్లీ జిల్లా అభివృద్ధికి మీ అందరి సహకారంతో, జిల్లా ప్రజల సహకారంతో, అలాగే ప్రజాప్రతినిధుల సహకారంతో, సో గవర్నమెంట్ ప్రయారిటీ ఏవైతే ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా, సో నా వరకు నేను ఏవైతే జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఖచ్చితంగా అందరికీ హెల్ప్ అయ్యేటట్లుగా అన్ని చర్యలు ఉంటాయి. సో దీనికి సంబంధించి ఈ రోజు నుంచి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరుగుతుంది. సో అప్ టు జిల్లాలో ఉండేదాకా యాక్షన్ ప్లాన్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసేటట్లుగా ఏర్పాటు చేసుకుంటాం. ఓకే,
సార్, ప్రైవేటు విద్యా సంస్థల ఫీజుల మీద చాలా ఇబ్బంది ఉంది సార్, పేరెంట్స్ కానీ పిల్లలు.
జాయిన్ అయ్యా. So we'll discuss and we'll take action on that. Okay, so any other thing?
అంతే సార్.
Thank you.